ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాజకీయంగా అయినా సినిమాల పరంగా అయినా ఎవరికి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు? గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. చిరంజీవికి, జగన్కి ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. ఏపీలో ఎవరికి ఎక్కువ మంది మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడర్ ఎవరు, లేకపోతే ఎవరు నటుడు కూడా అని చూద్దాం. చిరంజీవికి లేదా జగన్కి అని చేయండి. అయితే చిరంజీవికి సంబంధించినటువంటి ఒక ఫంక్షన్ జరుగుతుంటే, 70 ఏళ్ల పుట్టినరోజు వేడుకలు జరుగుతుంటే అందులో ఒక చోట మీకు జగన్మోహన్ రెడ్డి గురించి వచ్చింది. ఆడిటోరియం దద్దరిల్లిపోయింది. అది ఏంటి అనేది మనం మాట్లాడుకునే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది జగన్కి సంబంధించి, ఇది కూడా చాలా క్రూషియల్ మ్యాటర్. ఇది జాగ్రత్తగా వినండి. ఆఖరిలో మళ్ళీ ఆ విషయం గురించి కూడా చెప్తే అది కూడా లాస్ట్ దాకా చూడండి వీడియో. ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా కీలక రాజకీయ సమీకరణాలు తెర మీదకి వస్తున్నాయి. ఎన్డీఏ, ఇండి కూటముల మంచి అభ్యర్థులు బరిలో ఉన్నారు. సెప్టెంబర్ 7న ఎన్నిక జరగనుంది. ఉపరాష్ట్రపతికి ఓటింగ్ చేసే ఎలక్టోరల్ కాలేజ్లో ఎన్డీఏకి పూర్తి మెజారిటీ ఉంది. అటు ఇండీ కూటమి తెలుగు వ్యక్తికి బరిలోకి దింపడంతో తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పార్టీలకు చెక్ పెట్టే ప్రయత్నం చేసింది. కాగా తాజాగా వైసీపీని ఎన్డీఏ మద్దతు కోరగా సానుకూలంగా స్పందించిన వేళ ఇప్పుడు కాంగ్రెస్ నేతలు తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్ని ఎన్డీఏ, ఇండీ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎన్డీఏకి పూర్తి మెజారిటీ ఉంది. అయినా తటస్థ పార్టీలు ఇండియా కూటమి మద్దతు ఇవ్వకుండానే ముందుగానే వ్యూహాత్మకంగా పావులు కదుపుతుంది. అందులో భాగంగా ఏపీలో వైసీపీ మద్దతు కోరింది. బీజేపీ అగ్రనేత రాజ్నాథ్ సింగ్ నేరుగా జగన్కి ఫోన్ చేసి మరీ ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు కోరారు. ఆ తర్వాత పార్టీ నేతలతో చర్చించిన జగన్ ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఎన్డీఏకి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇవ్వబోతున్నట్టు వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత సుబ్బారెడ్డి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా ప్రకటించారు. ఇటు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఇండీ కూటమి తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. రాజకీయాలకు అతీతంగా తెలుగు రాష్ట్రాల్లో అన్ని పార్టీలు సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని తెలంగాణ సీఎం కోరారు. ఇటు జగన్ ఎన్డీఏకి మద్దతు ఇవ్వడం మీద ఏపీపీసీసీ చీఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ పర్యటనలో చంద్రబాబు తాము ఎన్డీఏలో ఉంటూ ప్రత్యర్థి కూటమికి ఎలా మద్దతిస్తామని ప్రకటించారు. ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ సమయంలోనే అనూహ్యంగా కాంగ్రెస్ నేత జైరాం రమేష్ వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత వైవి సుబ్బారెడ్డితో కీలక చర్చలు తీసుకున్నారు. ఈ ఎన్నికల్లో తమ కూటమికి మద్దతు ఇవ్వాలని కోరినట్టుగా సమాచారం. తుది నిర్ణయం జగన్ తీసుకోవాల్సి ఉందని సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు. ఏపీలో జగన్ ఓడించిన ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వాలని మీద పునరాలోచన చేయాలని, తమ కూటమికి మద్దతుగా నిలవాలని మరో కాంగ్రెస్ ముఖ్యనేత ద్వారా జగన్ వద్దకి రాయబారం పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే ఇంకో పక్క ఏంటంటే రీసెంట్గా చిరంజీవికి సంబంధించి 70 సంవత్సరాల పుట్టినరోజు వేడుక జరిగింది చిరంజీవిది హైదరాబాద్లో. జరిగినప్పుడు అక్కడ ఆట పాట సందడి అంతా కూడా జరిగింది. అక్కడ ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు. ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ ఏంటంటే రకరకాల అంశాలు, రకరకాల వ్యక్తులు మిమిక్రీ చేస్తున్నాడు. ఆ మిమిక్రీ చేసే క్రమంలో అతను ఒక చోట అందరివి చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఇట్లా అందరివి చేస్తూ, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, ఇట్లా మోడీ, వీళ్ళందరినీ చేస్తూ చేస్తూ మధ్యలో ఒక చోట జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి మిమిక్రీ కూడా చేశాడు. ఎవరి గురించి అయితే మిమిక్రీ చేస్తున్నాడో వాళ్ళ ఫోటో వెనకాల పడడం స్టార్ట్ అయింది. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే వెనకాల పవన్ కళ్యాణ్ ఫోటో. అట్లా వచ్చేసరికి సడన్గా జగన్మోహన్ రెడ్డి కూడా చిరంజీవి విషెస్ చెప్తున్నట్టు మిమిక్రీ చేశాడు. ఆ టైంలో ఆడిటోరియం ఒక్కసారిగా విపరీతంగా దద్దరిల్లిపోయిందనమాట జగన్ ఫోటో రాగానే. అప్పటి వరకు చిరంజీవికి మాత్రమే వచ్చినటువంటి అప్లాజు జగన్ ఫోటో రాగానే వచ్చింది. సో అందుకే అడుగుతున్నా, మాస్ హీరోలలో, మాస్ లీడర్లలో ఎవరికి ఎక్కువ ఫాలోయింగ్ ఉంది? జగన్కి, చిరంజీవికి? రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.